ఈరోజు మీ సమక్షంలో మనకి సుక్మా డిస్ట్రిక్ట్ నుండి ముచ్చిక నంద అతను మన జిల్లాలో వచ్చి సరెండర్ చేస్తున్నాం అతను ఇప్పుడు సుమారు ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ ఉంటున్నా నైన్టీన్ ఇయర్స్ ఏజ్లో అతను ఈ పోడియం భీమా కిర్లేపాల్ ఏరియా కమిటీ తిరులపాలె ఏరియా కమిటీలో ఉండే వాళ్ళతో సహా తిరిగారు కొన్ని రోజు వాళ్ళకి చైతన్య నాట్య మండలిలో పని చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి వెపన్స్ ఇతనికి వెపన్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగినాయి మా వయిస్ట్ తరఫున అప్పుడు అతను ఒక తోపాకి కూడా కొన్ని రోజు క్యారీ చేశారు రీసెంట్ టైమ్స్లో అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు పార్టీ ప్రకారంగా జరుగుతున్న వర్క్స్తో ప్రతిరోజు ఎక్కువ మూమెంట్ చేయడం పోలీస్ పార్టీస్ ప్రజెన్స్ చూ చూసి పారిపోవడం మిగతా కి ఈ మావోయిస్ట్ ఎలాగా ఇబ్బంది పెడుతున్నాయి ఇవన్నీ చూసి అతని సొంత ఊర్లో కూడా ఫోర్స్ఫుల్గా రిక్రూట్మెంట్ చేయడం ఇవన్నీ జరిగినా అతని చూసి అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు ఈ డిస్ డిస్సాటిస్ఫాక్షన్ కారణంతో అతను ఈరోజు మన దగ్గరికి వచ్చేసి సరెండర్ చేస్తున్నా సరెండర్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఈ రిహాబిలిటేషన్ పాలసీ అండ్ సరెండర్ పాలసీ ప్రకారంగా దానికి వస్తున్న రివార్డ్స్ కానీ అదేవిధంగా అతనికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వచ్చు కానీ వారు అతన్ని ఇంకా అతని సొంత ఊరిలో మిగతా ఏమైనా సమస్యతో నిదాని కోసం ఏమైనా రిక్వెస్ట్ ఉన్నా అన్ని కన్సిడర్ చేసి అక్కడే సుకుమా ఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసి అన్నీ ఇవ్వగలుగుతున్నాం సో ఇది క్లియర్గా ఇప్పుడు ఒక మొమెంటమ్ మనకి స్టార్ట్ అయిపోయిన సరెండర్స్ సో ఖచ్చితంగా ఇప్పుడు మనకి మార్చ్ ట్వంటీ సిక్స్ మనకి ఏమైనా డెడ్ లైన్ ఉన్నాయో ఈ ఇంటర్నల్ సెక్యూరిటీ ఛాలెంజ్ని పూర్తిగా మనకి ఫినిష్ చేయాలి సో దీని ఈ డైరెక్షన్లో వెళ్తున్నాం మనం మన బాడర్లో ఏమైనా ఆపరేషన్స్ ఏమైనా నడుస్తున్నాయి